రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలోని మిర్జాగూడ గెట్ దగ్గర బస్ ప్రమాదంలో గాయపడిన వారిలో పది మందిని వికారాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మరియు ఈషా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అందులో ఐదుగురు తాండూరుకు చెందిన వారు కాగా మరో ఐదు మంది హైదరాబాద్కు చెందిన వారుగా అధికారులు గుర్తించారు. ఆసుపత్రిని సందర్శించిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ క్షతగాత్రులను పరామర్శించారు. ప్రమాద ఘటనను బాధితులను అడిగి తెలుసుకున్నారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి అధికారులను ఆదేశించారు. ఇరువురు డ్రైవర్ల అజాగ్రత్త వల్లే ప్రమాద ఘటన సంభవించిందని బాధితులు తెలిపారు.
तांडूर से जो है हैदराबाद जा रहे थे, हैदराबाद जा रहे थे, ये विकाराबाद मन्नेगुड़े के बीच में, चौवेला मन्नेगुड़े के बीच में हुआ एक्सीडेंट। तो बहुत बस स्पीड में थी, पूरा ज़्यादा से ज़्यादा स्पीड में थी बस। वहाँ से बोले हम लोग उतर जाना का इरादा था हमारा विकाराबाद में, तांडूर से देख लेते, अब फिर भी बैठ गए ना, चले जाते ना सुबह सुबह बोल के बैठे। तो ऐसा हुआ साढ़े सात बजे या सवा सात बजे ऐसा हुआ है पूरा, बहुत भयानक हो गया एक्सीडेंट। अल्लाह का शुक्र है मेरा हाथ टूट गया और जो है घर बाकी के लोग तो मर गए, वो बहुत तकलीफ ज़्यादा हो रही। मेरा हाथ टूट गया, हमारे घर वालों का पैर टूट गया, हमारे घर वालों का पैर टूट गया, हमारे भाभी को जो है सर फट गया, उनको टाके लग गए पूरा।
మీరు ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు?
हाँ?
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు మీరు?
మేమా తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం. ఇవాళ మా పిల్లలు ఎగ్జామ్ ఉండే, ఆ వాళ్ళకి ఎగ్జామ్ ఒక రోజు ఉండే, వెళ్ళిపోదాము అయిపోయింది కదా అని వచ్చింటి మేము, మా బావ దగ్గరకు వచ్చింటిమి. ఇంకా అందరు పో పోదామని ఒకసారి పొద్దున్నే బస్సుకి వెళ్ళిపోదాం, ఎగ్జామ్ లోపల వెళ్ళిపోతాం మేము, పిల్లలకు దొరుకుతుంది అని వెళ్తుంటే ఇంకా స్పీడ్లో ఉండే వాళ్ళు, ఆయన స్పీడ్లో ఈయన స్పీడ్లో ఇద్దరు కొట్టుకుని ఇంకా మేము వెనకాల బ్యాక్ సైడ్ ఉండి మేము మొత్తం బ్యాక్ సైడ్ ఉండి మేము, మాకేం కాలేదు. కొద్దిగా నాకు చెయ్యి ఇరిగిపోయింది మొత్తం, ఇది పని చేస్తలేదు, ఇలా చేస్తలేదు, అయిపోయింది, ఇరిగిపోయింది.